ప్రజాపాలనలో ప్రజలందరూ ప్రభుత్వ పథకాలకు దరఖాస్తులు చేసుకోవాలని, పథకాల కోసం మధ్యవర్తులను, దళారులను నమ్మి డబ్బులిచ్చి మోసపోవద్దని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, 44వ డివిజన్ కార్పోరేటర్ ముస్తఫా కోరారు. రామగుండం 44వ డివిజన్ పరిధి జవహర్ నగర్లోని కార్పొరేటర్ ముస్తఫా నివాసం వద్ద గురువారం జరిగిన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్, కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రజలందరూ దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ నెల 6వ తేదీ వరకు ఈ ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుందని, రేషన్ కార్డు లేకున్నా పథకాలకు అప్లికేషన్ చేసుకోవచ్చని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో సరికొత్త అధ్యయనాన్ని చేపట్టారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలిపారు. సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన వారంలోపే 6 గ్యారంటీలలో రెండింటిని అమలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలను నిలుపుకునే పార్టీ కాంగ్రెస్ అని తెలిపారు. రానున్న కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు అమల్లోకి రానున్నట్టు తెలిపారు. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం నియోజకవర్గ ప్రజల సమస్యలను పరిష్కరిస్తారని, ప్రతి పేద కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఈరోజు 44వ డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన 2 గ్యారంటీలు మరి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రోజు చేసే రోజు అమలు చేయడం జరిగింది. మిగతా 4 గ్యారంటీలు ఈరోజు దరఖాస్తుల స్వీకరణ తీసుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది. ప్రతి పేద ప్రజలకు ఈ పథకాలు అందే విధంగా మరి మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రతి ఒక్క పేద కుటుంబానికి అండగా ఉంటాడని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మక్కాన్ సింగ్ గారిని మరి ఇక్కడున్న ప్రజలు అత్యధిక మెజార్టీతో ఆయన మీద నమ్మకంతో గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పేద కుటుంబానికి ఈ సంక్షేమ పథకాలు అందించడమే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాము. ముఖ్యంగా మరి ఈ పథకాలకు సంబంధించి కొందరు దళారులు మేము అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామని చెప్పి పైసలు అడుగుతుంటారు. దయచేసి ఎవ్వరు ఎవరికి పైసలు వేయకండి. ప్రతి అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందే విధంగా మీ అందరం కృషి చేస్తున్నాము. దయచేసి ఈ యొక్క విషయాన్ని అందరు గమనించాలి. మరి ఇక్కడ ఇచ్చేసిన మా 44వ డివిజన్ ప్రజలకు, మరి ఇక్కడికి సిబ్బందికి, ఆర్పీలకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, డాక్టర్లకు, మరి మున్సిపల్ సిబ్బందికి, శానిటైజేషన్ సిబ్బందికి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో deputy tahsildar Vijay Kumar, special officer Moraj Mahmood, CLRP Kavitha, RP Rajeshwari, Sahida, Padma, Saritha, anganwadi teachers G Sujatha, Malleswari, Rajeshwari, Swaroopa, Srilatha, Doctor MD Shadiq Pasha, ANM Sasikala, Shrimati ASHA వర్కర్లు స్వర్ణ, రాజేశ్వరి, సిరిపురం మహేష్, ధూళికట్ట సతీష్, పీక అరుణ్ కుమార్, రాపెల్లి కార్తిక్, బబ్బీ, అవినాష్, రాజమౌళి, పీకా శివ, బత్తుల భారత్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.